ఇంకా ఉపయోగించుకోవాలి అనే ఆలోచనలోనే టీడీపీ ఉందన్నట్టుగా అనిపిస్తోంది.
గెలుపు కోసం ఏం కాదు ఇది.
అందుకే
ఇంకా ఎప్పుడెప్పుడో ఎలక్షన్స్ గురించి కదా, ఇప్పుడు మొన్ననే కదా అయ్యింది.
రేపు ఒకవేళ స్థానిక ఎన్నికలు వచ్చినా
ఇప్పుడు ఏంటంటే ఈ 3 ఏళ్ళు కూడా, ఈ 3-4 ఏళ్ల పాటు అదిగో jagan పాడు చేస్తే మేము బాగు చేసాం, jagan రోడ్డు అయిపోతే రోడ్డు గుంట పెడితే నేను పూడ్చాను, jagan కరెంట్లో ఇవ్వకపోతే నేను ఇచ్చాను, jagan అది చేయకపోతే నేను ఇది చేశాను అని చెప్పుకోవాలి. ఇది ఆ విధ్వంసం ఆయన చేస్తుంటే నేను కాపాడాను, ఆయన చంపబోతే నేను రక్షించాను, ఆయన ఆపరేషన్ చేసి వదిలేస్తే నేను కుట్లు కుట్టాను, ఇదే చెప్పుకోవాలి, తప్పదు.
అదే అంతే.
ఆ తర్వాత లాస్ట్ ఇయర్ ఏంటి, ఇదిగో నేను 4 ఏళ్లలో నేను ఇంత అద్భుతాలు చేశాను, jagan అయితే విధ్వంసం చేసేవాడు, నేను వచ్చి ఇంత చేశాను కాబట్టి నాకు ఓటేయండి అని అడగాల, తప్పదు, సహజం అది.
ఇప్పుడు క్లాసులు ఏమన్నా
అంటే అర్థం కాలేదు.
వీళ్ళు ఏం మాట్లాడాలి అనేది నిన్న బాబు గారు అన్న మాట ఏంటి, అక్కడ నియంత్రించట్లేదు రాష్ట్ర అధ్యక్షుడిగా పల్లా శ్రీనివాసుడు కూడా ఇలా మాట్లాడిన అనేది, ఏం మాట్లాడాలి అనే అవగాహన కార్యక్రమాలన్నా మొదలెట్టాలా అంటున్నాను ఎమ్మెల్యేలు.
అదంతా జ్యోతి ఈనాడు వాళ్ళు చేయాల్సింది తప్పించి నాకు తెలిసి అంత సీన్ ఏమి ఉండదు. ఇప్పుడు ఒకవేళ వాళ్ళు తప్పు మాట్లాడుతున్నారు, స్పీకర్ గారే చెప్పచ్చు కదా, ఏందయ్యా నువ్వు మాట్లాడేది అని చెప్పేసి. సో పల్లా శ్రీనివాసరావుకి వీళ్ళు ఏమన్నా మేము ఇట్లా మాట్లాడబోతున్నాం అని చెబుతారా? చెప్పరు కదా.
అదే కదా.
లేదా పల్లా శ్రీనివాసరావు పర్మిషన్ తీసుకుని ఏమన్నా ప్రశ్నోత్తరాలు ఇస్తున్నారు వాళ్ళు? లేదు కదా. అదంతా వీళ్ళు ఏంటంటే చంద్రబాబు గారిని ఎలివేట్